నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పెండ్లి పేరుతో ఒక వ్యక్తి ఒక మహిళను మోసం చేశాడు. వివరాల్లోకి వెళితే, పెళ్లి పేరుతో ఒక మహిళను మోసం చేసిన వ్యక్తిపైన ముండ్లమూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, ముండ్లమూరు మండలంలోని బట్టపల్లి గ్రామానికి చెందిన మహిళకు చీమకుర్తిలోని గాంధీనగర్కు చెందిన వ్యక్తితో తొమ్మిది సంవత్సరాల క్రితం వివాహమైంది. కొంతకాలం తర్వాత భార్యాభర్తల మధ్య మనస్పర్ధలతో చట్ట ప్రకారం విడిపోయారు. దీంతో ఆ యొక్క మహిళ బట్టపల్లి గ్రామంలోని పుట్టింటికి చేరింది. తన పెద్దమామ కుమారుడు ఎద్దనపూడి సుధాకర్ ఆమెను పెళ్లి చేసుకుంటానని వెంటపడ్డాడు. పెద్దల అంగీకారంతో వివాహం చేసుకునేందుకు ఆ యొక్క మహిళ అంగీకరించింది. కానీ ఇరువైపులా పెద్దలు అంగీకరించకపోవడంతో వివాహం నిలిచిపోయింది. కానీ సుధాకర్ మాత్రం ఆమెను ప్రేమిస్తూ ఉన్నానని, పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి నమ్మించాడు. ఎలాగైనా పెద్దల అంగీకారంతో వివాహం చేసుకుందామని చెప్పాడు. ఇక్కడి పెద్దలు అంగీకరించడం లేదని హైదరాబాదు వెళ్ళి వివాహం చేసుకుందామని చెప్పడంతో అతనితో కలిసి ఆ యొక్క మహిళ హైదరాబాదు వెళ్ళింది. అక్కడ ఒక రూమ్ను బాడుకు తీసుకొని మంగళసూత్రం మెట్టలు తెచ్చి చూపించి గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పాడు. కానీ మంచి రోజు కాదని మంచి రోజు చూసి పెళ్లి చేసుకుందామని చెప్పి రూమ్కు తీసుకొని వచ్చాడు. రూమ్లో మోజు తీర్చుకున్నాడు. ఊరు వెళ్ళి పెళ్లి చేసుకుందామంటూ తిరిగి ఒంగోలు తీసుకుని వచ్చాడు. తన బంధువుల ఇంట్లో ఉంచి తల్లిదండ్రులు మరియు బంధువులకు జరిగిన విషయం చెప్పాడు. వారంతా కలిసి గత ఏప్రిల్ ముప్పైన వివాహం చేయాలని నిర్ణయించి ఆ మహిళను ఆమె యొక్క పుట్టింటికి పంపారు. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ వివాహం చేసుకునేది లేదని, నీకు దిక్కున్న చోట చెప్పుకోమని, మళ్ళీ ఫోన్ చేస్తే చంపేస్తానంటూ సుధాకర్ బెదిరించాడు. ఆ మేరకు బాధిత మహిళ తన ఫిర్యాదులో పేర్కొంది. సుధాకర్ను అతని యొక్క తల్లిదండ్రులు, అన్న, మేనమామ దాచిపెట్టారని, సుధాకర్తో పాటు వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని బాధిత మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.